సాధారణంగా మనం పుట్టినరోజులు, వార్షికోత్సవాలు గుర్తుపెట్టుకుంటాం. 2-3 ఏళ్ల క్రితం జరిగిన ఏదైనా సంఘటన గురించి చెప్పమంటే తెల్లముఖాలేస్తాం. ఎందుకంటే మరీ ముఖ్యమైనదైతే తప్ప దేన్ని మనం గుర్తుపెట్టుకోలేం. అయితే సాధించాలనే తపన, నిరంతర శ్రమ ఉంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయొచ్చని నిరూపించాడు ఆ బుడతడు. కేలండర్లో ఏ తేదీ చెప్పినా ఫలానా రోజని ఇట్టే చెప్పేస్తాడు. అతని ప్రతిభకు గుర్తింపుగా వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోనూ స్థానం సంపాదించాడు.
ఈ పిల్లవాడి పేరు చంద్రవినయ్. వయస్సు కేవలం 9 ఏళ్లు. ప్రతిభకు వయసు కొలమానం కాదని నిరూపించాడు హైదరాబాద్కి చెందిన చంద్రవినయ్. చిన్ననాటి నుంచే తేదీలు, వారాలను గుర్తుపెట్టుకుని ఇట్టే చెప్పేస్తున్నాడు. బాల్యంలోనే బాలుడి అద్భుతమైన ప్రతిభను గుర్తించిన తల్లిదండ్రులు మరింత ప్రోత్సహించారు. కేలండర్లోని వరుసగా అటు 5 ఏళ్లు, ఇటు 5 ఏళ్లు తేదీ, వారాలను అవలీలగా చెబుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు.
నా ఫ్రెండ్స్ చాలా హ్యాపీలో ఉన్నారు ఈ అవార్డు వచ్చిందని. యూట్యూబ్ చూస్తా, ఇంపార్టెంట్ డేట్స్ ఇంకా యూట్యూబ్, దానివల్ల నేను డేట్స్ గుర్తు పెట్టుకున్నా.
Start 2024 calendar, March 14,
March 14 Thursday,
June 19,
June 19 Wednesday,
September 17,
September 17 Tuesday,
August 16,
August 16 Thursday,
November 22,
November 22 Friday, December 19 Thursday,
December 19, 25 calendar, June 11th,
25 calendar June 11 Wednesday,
Feb 12th.
Feb 3rd Wednesday.
తమ కుమారుడు ఫోన్ తీసుకుని కాలక్షేపం చేయకుండా క్యాలెండర్ గమనించటం, వాతావరణ అంచనాలు చూడటంపై ఆసక్తి పెంచుకున్నట్లు తల్లిదండ్రులు చెబుతున్నారు. ర్యాండమ్ తేదీల ఆధారంగా ఎక్కువ వారాలు గుర్తుంచుకోవటంతో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం దక్కించుకున్నాడు. ఇంతేకాకుండా ఇతర పోటీల్లో పాల్గొని బంగారు, వెండి పతకాలు గెలుచుకున్నట్లు తల్లిదండ్రులు తెలిపారు. చిన్నప్పుడే తమ కుమారుడి ప్రతిభను గుర్తించి ప్రోత్సహించినట్లు తల్లిదండ్రులు చెబుతున్నారు. రానున్న రోజుల్లో తమ కుమారుడు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదిస్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
తను నార్మల్గా మాట్లాడేటప్పుడు డేట్స్, టైంతో చెప్పటం, అలా మాట్లాడటం చూసి ఓన్లీ అలా మాట్లాడుతున్నాడు అంటే ఇది ఒక్కటే చేయగలడా, లేకపోతే ఫుల్ క్యాలెండర్ మీద తనకు అవగాహన ఉందో లేదా అని ఆలోచించి నేను టెస్ట్ చేస్తాం జరిగింది. తను లాస్ట్ ఇయర్ అయిపోయిన ఇయర్స్ చెప్తున్నాడు అండ్ ఫ్యూచర్ ఇయర్స్ చెప్తున్నాడు, ప్రజెంట్ ఇయర్ గురించి కూడా చెప్పగలుగుతున్నాడు. యావరేజ్ స్టూడెంట్ అయినా కానీ తను ఒక యూనిక్ టాలెంట్తో అనేది బయటకి రావటం జరిగింది. It's really God gift అనుకుని మేము ఫ్యూచర్గా అయితే I want to register in the Guinness Book of Record.
మా కిడ్లో ఈ టాలెంట్ని గుర్తించి ప్రోత్సహించాం మేము. 2 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఎట్ లాస్ట్ అక్టోబర్ 2024 అక్టోబర్లో తను అచీవ్ చేయడం జరిగింది. ఏదైనా స్పెషల్ అకేషన్కి వెళ్ళినా, ఏదైనా మూవీస్కి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, రెస్టారెంట్స్కి వెళ్ళినా ఇవన్నీ డే టు టైము వీక్తో సహా చెప్తాడు తను.
అది చెప్పగలిగినప్పుడు క్యాలెండర్ కూడా మొత్తం తను చెప్పగలుగుతాడేమో అని చెప్పి తనని ఒకసారి ట్రై చేసి చూడమన్నాను వాళ్ళ మదర్ని. ప్రతి కిడ్లో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, వాళ్ళు దానికి అకార్డింగ్గా ఈ కిడ్ ఇలా, ఈ కిడ్ ఇలా అని చెప్పి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. వీడికి ఇలా రాదు అలా రాదు అంటాం కరెక్ట్ కాదు, అది నా సజెషన్ కాదు. బట్ ఏంటంటే యాజ్ అ పేరెంట్గా నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను.
చిన్న వయసులోనే ఇంతటి ఘనతను సాధించడంతో బాలుడి ప్రతిభను పలువురు ప్రశంసిస్తున్నారు.